నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ఈరోజు మీకు కాలాక్షి అనే ఓ పచ్చడి గురించి చెప్తాను. ఈ కాలాక్షి అనే అంటే ప్రత్యేకించి ఇదేదో పెద్ద సంస్కృత పదమనో ఇంకోటి అనో కాదు. సహజంగా మిర్చిని కలాలు అంటారు కూడా సాధారణంగా. కలకాయ కలకాయ అంటారు చాలామంది. కలకాయ కలకాయ వేరు, కలకాయ వేరు. పండుమిర్చితో చేసేటటువంటి పచ్చడినే కాలాక్షి అంటారు. పండుమిర్చి పచ్చడిని శుద్ధ వ్యవహారంలో గొడ్డు కార పచ్చడి అంటారు. మరొక విషయంలో ఏమంటారంటే, ఇంట్లో అతిథులు వస్తే గబిక్కున ఎలా ఉప్మా ఇడ్లీ చేస్తామో అట్లాగే అవసరానికి ఉపయోగపడేటువంటి పచ్చడి పండుమిర్చి పచ్చడి. పండు మిరపకాయలని నూరి అట్లాగే తగినంత ఉప్పు, ఏంటో మరి తెలియదు, చాలా చోట్ల మిరియాలు కూడా వేస్తారు. అంటే మిరియాలు కూడా కారం కదా, మిరియాలు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా రవ్వంత అల్లం, చాలినంత చింతపండు వేసి దీన్ని రోట్లోనే ఎక్కువ నూరుతారు నాకు తెలుసు. నూరి ఈ పచ్చడి చేస్తారు. దాదాపు చేసిన గంటల్లోనే అందుబాటులోకి వస్తుంది. వీలుని బట్టి ఆ పచ్చడి నిల్వ ఉంచుకుంటా తాలింపు వేసుకుంటా తింటారు. ఈ పచ్చడి ఎందుకు వాడతారు ఎక్కువగా? వేసవికాలానికి ముందు, చలికాలం తర్వాత అని ఆలోచించినప్పుడు, కారం ఎక్కువగా తింటే అల్సర్ వస్తుంది అనేది చెప్తూ ఉంటారు. ఏదైనా అతి సర్వత్రా వర్జేతే, ఏది తిన్నా అల్సర్ వస్తుంది. కానీ కారం శరీరంలో షుగర్ని అదుపులో, అంటే ఇన్సులిన్ అవసరమైనంత ఇన్సులిన్ ఇవ్వటానికి, శరీరానికి అవసరమైనంత మేరకే ఇన్సులిన్ని ఉత్పత్తి చేయటానికి సహకరిస్తుందంటారు. అదేవిధంగా కారం కొన్ని రకాలైనటువంటి రుగ్మతలని, శరీరంలో ఉండేటటువంటి పైచెప్పు వ్యాధుల్ని తొలగిస్తుంది. అంతేకాకుండా శరీరంలో డిహైడ్రేషన్ అరికట్టడంలోనూ, చర్మానికి మెరుపుని తేవటంలోనూ ఉపయోగపడుతుంది. చింతపండు ఉంటుంది కాబట్టి అన్నిటినీ సమతుల్యం చేస్తుంది. అందువల్ల ఆరోగ్యరీత్యానే పండు మిర్చి.